హాయ్ అండి, welcome to Manvik vlogs. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఈరోజు అయితే శ్రీరామనవమి అవ్వడంతో మా విలేజ్లో ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఓపెనింగ్ చేశారనమాట. అక్కడ మేము కూడా అటెండ్ అయ్యాము. ఎర్లీ మార్నింగే హోమం అవన్నీ పూజలు అయితే జరిగాయి. ఇదే ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట, కొత్తగా కట్టించారు. ఇంకా మార్నింగే పూజలన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే అందరు వచ్చి కొబ్బరికాయ అయితే కొట్టారనమాట. విలేజ్ వాళ్ళు ప్రతి ఒక్కరు వచ్చి కొబ్బరికాయ కొట్టేసి అయితే వెళ్ళారు. ఇంకా తర్వాత మేము కూడా వెళ్ళామన్నమాట. మేమైతే అందరిలాగా 2, 1 కాదండి కొట్టింది, 105 కొబ్బరికాయలు అయితే కొట్టానన్నమాట. నేను మొక్కుకున్నాను 105 కొబ్బరికాయలు కొడతానని చెప్పేసి అయితే మొక్కుకున్నాను అనమాట. ఆ మొక్కు ఈరోజు ఫైనల్లీ తీరిపోయింది. చాలా రోజులు అవుతుంది నేను మొక్కేసి, దగ్గర దగ్గర 2 ఇయర్స్ దాకా అవుతుందన్నమాట. ఈరోజు కొట్టాలని చెప్పేసి రాసి పెట్టిందేమో, అందుకే ఈరోజు కొట్టానన్నమాట చాలా డేస్ తర్వాత. ఇక ఒక సంచిలో మొత్తం కొబ్బరికాయలు నింపేసుకొని ఒక బకెట్ అయితే దగ్గర పెట్టేసుకున్నాం అనమాట వాటర్ పట్టడానికి. మా వారు నేను స్టార్ట్ చేసాము కొట్టడం. ఇంకా మా వారు తీసి ఇవ్వడం, నేను కొట్టడం అయితే స్టార్ట్ చేశాను. అన్ని కొబ్బరికాయలు అయితే కొట్టి కొట్టి అప్పుడేం తెలియలేదు, తర్వాత అయితే హ్యాండ్ పెయిన్ వచ్చేసింది అనమాట. అవి కొడుతుంటే ఎంత హ్యాపీగా అనిపించిందో, నా కోరిక తీరిపోయిందని చెప్పేసి. నిజంగా ఏది ఎప్పుడు రాసి పెట్టుంటే అప్పుడే జరుగుతుందండి, మనం అనుకున్నంత మాత్రాన్ని అయిపోదు అది. నేను మార్నింగ్ షార్ట్ వీడియోలో పెట్టాను కదా ఎక్కడికి వెళ్తున్నానని చెప్పేసి అయితే, నేను వచ్చింది మా విలేజ్కేనండి. మా విలేజ్లోనే టెంపుల్ ఉందన్నమాట. అక్కడే చాలా పెద్దగా సెలబ్రేషన్ అయితే జరుగుతుందన్నమాట. అన్నదానం అవన్నీ కూడా జరుగుతున్నాయి. సో మేము కూడా సిటీ నుంచి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళిపోయి ఇవన్నీ సెలబ్రేట్ చేసేసుకున్నాం. ఇంకా మేము కొబ్బరికాయలు కొడతా ఉంటే ప్రతి ఒక్కరు వచ్చి నార్మల్ కొబ్బరికాయలు అనుకొని చాలామంది అడిగారు. కానీ అన్ని కొబ్బరికాయలు కొడుతుంటే కూడా షాక్ అయిపోయారు అనమాట వాళ్ళు. అందరూ 1, 2 తెస్తుంటే మీరేంటి సంచి నిండా తెచ్చారని చెప్పేసి. దేవుడు మనకి కావాల్సింది ఇచ్చేసినప్పుడు మనం మొక్కుకుంది కూడా ఇచ్చేసేయాలి కదండి. మా విలేజ్లో ఇదే అని కాదు, ఏ ఫెస్టివల్ అయినా సరే చాలా గ్రాండ్గా పెద్దగా సెలబ్రేషన్ అయితే ఉంటుందన్నమాట. చాలామంది మా విలేజ్లో చేసే సెలబ్రేషన్స్కి అయితే చుట్టాలు వస్తూ ఉంటారనమాట చూడ్డానికి. అంత బాగా సెలబ్రేట్ చేస్తారు విలేజ్ వాళ్ళందరూ కలిసి కూడా, డీజేలు అవన్నీ పెట్టడము. ఇప్పుడు శ్రీరామనవమి కాబట్టి మొత్తం కూడా దేవుని సాంగ్సే ఉండే. నైట్ నుంచే స్టార్ట్ చేసేసారనమాట మొత్తం. మార్నింగ్ కూడా మొత్తం అవే ఉండే. మా బుడ్డోడైతే బ్యాక్ సైడ్ తెగ హ్యాండ్స్ జోడిచ్చేస్తున్నాడు అనమాట, మొక్కేస్తున్నాడు. ఇంకా కొబ్బరికాయలు కొడుతూ లెగ్స్ పైన కూర్చోవడం వల్ల కాళ్ళు అయితే పట్టేశాయి అనమాట. మిడిల్లో లేచి ఇంకా వంగేసి అయితే కొట్టేశాను. తర్వాత చాలామంది గుడి ఓపెనింగ్కి అయితే వస్తూ ఉన్నారనమాట. వాళ్ళు ఎవ్వరు వచ్చినా పట్టించుకోకుండా మంది మనం కొబ్బరికాయ కొడుతూనే ఉన్నాను నేను, ఎందుకంటే చాలా ఉండే కాబట్టి. ఇంకా తర్వాత మొత్తానికి కిందనే కూర్చొని పలగొట్టేశాను అనమాట. ఇంకా నాతో పాటు మా ఆడపడుచు పిల్లలు కూడా హెల్ప్ చేశారు నాకు. ఫస్ట్ తీసుకొని వచ్చేటప్పుడు ఇన్ని కొబ్బరికాయలు ఎలా పడగొడతానో ఏమో అనుకున్నాను, కానీ అది చాలా తొందరగానే అయిపోయినట్టు అనిపించింది నాకైతే.
అంటే ఆ టైంలో మనకు తెలియదు, ఎవరో ఎక్కువ రూపాయి ఇప్పిస్తున్నా దాన్ని మనం అంటే ఆ టైంలో ఎక్కువ ఇప్పిస్తాడు కదా అని అమ్ముకున్నాం. మనకు తెలియదు కదా ఇంత రేట్లో ఉంటాయని. అంతే కదా. ఇప్పుడు గజమే 15,000 ఉన్నట్టున్నది కదా, 10-12 వేలు ఉంది. మీ గ్రామ పంచాయతీ కింద ఏదైతే వెంచర్లు చేస్తారో మీకు 10% ఇవ్వాలి కదా వాళ్ళు ఏదైనా పెట్టింది ఉందా? ఆ ల్యాండ్ ఏం చేస్తారు మీరు మామూలుగా?
కొన్ని జాగాల నర్సరీ వేసినాం, కొన్ని జాగాల అట్లే ఉంది, ల్యాండ్ అట్లే ఉంది.
అంటే వాడుకొని ఇస్తారా వాళ్ళు? మొన్న వచ్చిన రాలే లిస్ట్లో రాలే.
సక్సెస్ఫుల్లీ మనం మొక్కుకున్న కొబ్బరికాయలు అయితే కొట్టేసామన్నమాట, మొత్తం అయిపోయాయి. ఇంకా మొత్తానికైతే మా శ్రీరామనవమి ఇలా సెలబ్రేషన్ అయితే జరిగిందనమాట. మరి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? రాముల వారి విందు భోజనం అయితే చాలా బాగుండే అనమాట.